ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ ఎల్లప్పుడూ ప్రభునందు సంతోషించేవారిగా ఉండాలని, మీరందరూ ఎల్లప్పుడూ దేవుని యందు ఆనందించేవారిగా ఉండాలని నా హృదయపూర్వకంగా, నా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను. జ్యోతిర్మయుడైన దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంగమా, ఈరోజు దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథంలో నుండి పరలోకము అనే యొక్క విషయం గురించి మనం క్లుప్తంగా లోతుగా పరిశీలన చేద్దాం. బైబిల్ పరిశీలనలో ఈ యొక్క కార్యక్రమము యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థనతో ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని మనం మొదలు పెడదాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, ఏమైతే నీ బిడ్డలకు తెలియజేయాల్సిన మాటలైతే నా హృదయంలో ఉంచినారో అవన్నీ తెలియజెప్తుండగా నన్ను నీ యొక్క కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటున మరుగుపరిచి చెప్పాలనుకున్న ప్రతి ఒక్క మాటను తన బిడ్డలకు చెప్తుండగా వారి యొక్క హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాను. వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, ఆలోచించే జ్ఞానాన్ని కూడా దయచేయమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడగు నజరేయుడగు యేసు క్రీస్తు దివ్యనామమున అడిగి వేడుక ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మనము పరలోకము పరలోకం గురించి మనం అనేకమైన విషయాలు తెలుసుకుంటున్నాం. జాగ్రత్తగా ఆలోచన చేసి చెప్తున్న వాక్య భాగాలు ఆ విధంగా ఉన్నాయో లేవో పరిశీలించవలసిందిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. పరలోకము అంటే ఒక పరిశుద్ధమైన పట్టణము. ఈ యొక్క సృష్టి కానిది పరలోకము. మన భూమి కనుక ఈ యొక్క దేవుడు ఏదైతే ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అనే యొక్క మాట ఏదైతే ఉందో, ఈ భూమి కాకుండా, ఈ యొక్క ఆకాశం కాకుండా, ఈ సృష్టికి అవతల ఉన్నదే పరలోకం. పరలోకము దేవుని యొక్క నివాస స్థలము. పరలోకంలో దేవుడు మాత్రమే వసించుచు ఆయన అమరత్వం కలిగిన వాడై ఉంటాడు. అక్కడ ఎవ్వరు ఉండరు. తన దూతలు మాత్రము ఆయనకు సేవలు చేసుకుంటూ ఉంటారు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము పరమ దూతలతో దేవుడు కొనియాడబడుతున్నాడు.
యోహాను రాసిన సువార్తలో ఒకటో అధ్యాయంలో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆది యందు ఆయన దేవుని యొద్ద ఉండెను, ఆయనలో జీవం ఉండెను, ఆ వాక్యమే ఆ వాక్యమే దేవుడై ఉండెను అనే యొక్క మాటలు ఏమైతే ఉందో ఇవన్నీ కూడా దేవుని గురించి మాట్లాడిన మాటలు ఇవి. దేవుని గురించి తెలియజేస్తున్నాడు యోహాను. యేసుక్రీస్తు తన రొమ్మున ఆనుకొని ఉన్న శిష్యుడు ఎవరైతే ఉన్నారో దేవుని గురించి తెలియజేస్తున్నాడు. ఏమని అంటే పరలోకంలో ఉండేది దేవుడు ఒక్కడే. ఆయన నోటి నుండి వచ్చే ఏ మాట అయితే ఉన్నదో ఆ మాట దేవుని మాట. దేవుని మాట ద్వారా సర్వ సృష్టిని కలగజేశాడు దేవుడు. ఈ యొక్క సర్వ సృష్టిని, సర్వ ప్రకృతిని అంతా కూడా దేవుడు తన మాట సెలవీయగా ప్రకారమైంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోకంలో దేవుడు మాత్రమే ఉంటాడు, తన దూతలు మాత్రమే ఉంటాడు. దేవుని పక్కకి ఇంకొక వ్యక్తి అనేవాడు ఉండడు. దేవుని పక్కకి ఇంకొక వ్యక్తి, రెండో వ్యక్తి అనేవాడు ఉండడు, మూడో వ్యక్తి అనేవాడు ఎప్పుడు కూడా పూజలకు అర్హుడు కాదు. దేవుని యొక్క వాక్యం అంటే దేవుడే. దేవుని యొక్క వాక్యం అంటే దేవుడు తప్ప ఆయన స్థానంలో ఎవరిని పెట్టడానికి వీల్లేదు. యేసు క్రీస్తు ప్రభుని పెట్టడానికి వీల్లేదు. ఒకవేళ వేరే వ్యక్తిని పెడతానంటే వాడు శాపగ్రస్తుడు అవుతాడు. దేవుని స్థానం ఎవరికి ఇవ్వవద్దు. ఒక మూర్ఖుడు మాట్లాడుతున్నాడు కదా, ముగ్గురు అని అంటున్నాడు. ఒక మూర్ఖుడు మాట్లాడుతున్నాడు కదా, ఇద్దరు అంటున్నారు. దేవుడు ఒక్కడే అని బైబిల్ సంఘ బైబిల్ స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. పరలోకంలో దేవుడు మాత్రమే ఉంటాడు. తనకు తనకు కుడి ప్రక్కన ఎడమ ప్రక్కన దూతలు ఉంటారు. ఆ విషయం అనేక చోట్ల చెప్పబడింది. ఆ వాక్యాన్ని మనం పరిశీలన చేద్దాం లోతుగా. పరలోకం అంటే ఒక పరిశుద్ధమైన పట్టణము. దేవుని యొక్క స్వభావాలు ఏమైతే ఉన్నాయో పరలోకంలో శాంతి, పవిత్రత, మంచి ప్రదేశముగా దేవుడు విరాజిల్లుతా ఉంటాడు. అక్కడ అక్కడ శాంతి సమాధానం ఉంటది. పరలోకం పరలోకంలోనికి ఎవడు కూడా ఎప్పుడు కూడా ఎవడు కూడా పోలేడు. ఒక యేసు క్రీస్తు ప్రభు మాత్రమే చనిపోయి సమాధి చేయబడి తిరిగి దేవుడు లేపిన తర్వాత తండ్రి యొక్క సింహాసనం కుడి పార్శ్వమున కూర్చున్నాడు. అతడు కూడా ఎక్కువ కాలం ఏమి ఉండడు. రెండవసారి దేవుడు ఆయనను భూమి మీదకి పంపించినప్పుడు రాజుగా, రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభుగా యేసుక్రీస్తు ప్రభుకి ఈ భూమి మీద దేవుడు ఒక సింహాసనం వేస్తాడు. ఆ యొక్క సింహాసనం మీద కూర్చొని రాజ్య పరిపాలన చేస్తాడు యేసుక్రీస్తు ప్రభు. శాశ్వతంగా ఉండేది మాత్రం దేవుడు మాత్రమే పరలోకంలో ఉంటాడు. ఎవ్వరు ఉండరు, దేవుని దూతలు మాత్రమే ఉంటారు. ఈ లోకం కానిది, ప్రకృతి కానిది పరలోకం. స్పష్టమైన అవగాహనతో నేను ఉన్నాను. స్పష్టమైన వాక్య సందేశాన్ని కూడా నేను వినిపిస్తున్నాను.
శ్రద్ధ కలిగి ఆసక్తి కలిగి వినవలసిందిగా, దొంగ బోధలన్నింటిని కూడా కట్టివేయవలసిందిగా, నాలుగు పద్నాలుగు సంవత్సరాలని, పన్నెండు సంవత్సరాలని, ఎనిమిది సంవత్సరాలని, నాలుగు సంవత్సరాలని, రెండు సంవత్సరాలని ట్రైనింగ్ చేసి నలభై రెండు వేల ఐదు వందల నలభై రెండు వేల ఐదు వందల మినిస్ట్రీలు ఉన్నాయి ప్రపంచం లోపల. అనేకమైన దొంగ బోధలు తయారయ్యాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ బోధ నమ్మొద్దు, బైబిల్లో ఉన్న మాటలు మాత్రమే నమ్మండి. పరలోకంలోనికి ఎక్కిపోయిన వాడు ఎవడు ఎవడు ఉండడు. ఇక్కడ తాగుబోతుడు, దొంగ, వ్యభిచారి, అనేకమైన శరీర కార్యాలు చేసిన వాని యొక్క పదో రోజో పదకొండో రోజో ఆ యొక్క పాస్టర్లు అనబడిన వారు స్టేజ్ మీదకి ఎక్కి వాడిని పొగుడుతా ఉంటారు. పరలోనికి పరలోకానికి వెళ్ళాడు, పరలోకానికి వెళ్ళాడు, పరదేశికి వెళ్ళాడు, దేవుని యొద్దకు వెళ్ళాడు, దేవుని యొద్దకు వెళ్ళాడు, దేవునితోనున్నాడు, రక్షించబడ్డాడు, ఆయన దేవుని చేత స్వీకరించబడ్డాడు అనేకమైన దొంగ మాటలు మాట్లాడుతా ఉన్నాడు. దేవుడు పరిశుద్ధుడు, దేవుడు పవిత్రుడు, ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉంటాడు. వాక్యం అంటే ఆయననే, దేవుడే వాక్యం. ఆ వాక్యం స్థానంలో యేసు క్రీస్తు ప్రభువుని పెట్టడానికి వీల్లేదు, ఇంకెవరిని కూడా పెట్టడానికి వీల్లేదు. ఒకవేళ పెడతానంటే వాడు ఖచ్చితంగా శాపగ్రస్తుడు అవుతాడు. పరలోకంలో దేవుడు మాత్రమే, దేవుని యొక్క మాట ద్వారా కలిగింది. యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ లోకానికి వచ్చింది రెండు వేల సంవత్సరాల క్రితమే వచ్చాడు. అంతకుముందు ఎక్కడ లేడు. తల్లి గర్భంలోకి వచ్చినప్పటి నుంచే ఆయన మొదలైంది. అనేక విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరికైనా అభిప్రాయం ఉంటే నాతో మాట్లాడవలసిందిగా నేను ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వాక్యం బైబిల్ ఉన్నవారు బైబిల్ తెరవలసిందిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తాను. ఇరవై రెండవ అధ్యాయం ఒకటో వచనం ఆది కాండంలో ఉన్న మాటను చదువుకుందాం. దానిలో ఉన్న సారాంశాన్ని మాత్రం మనం తీసుకుందాం. దేవుడు పరలోకంలో నుండి అబ్రహామా అని పిలిచాడు. అబ్రహాము దేవుని యొక్క మాటకు అంగీకారం తెలియజేసి, ఆ స్వరం ఎట్లా వచ్చిందో మనకు తెలియదు తెలియదు కానీ గంభీరమైన స్వరం లాగా ఉంటది. ఎందుకంటే మనుషులు మాట్లాడే మాట వేరు, దేవుడు మాట్లాడే మాట వేరు. ఈ భూమి మీద ఉన్న ఆరు వేల ఐదు వందల భాషలు, ఏడు వేల భాషలు ఉంటే ఉండొచ్చు. ఆ భాషలన్నీ కూడా ఒక ఒకనొక సమయంలో నిమ్రోదు పరిపాలించే ఆ యొక్క క్రమంలో వాడు బాబేలు గోపురం అనే ఒక దుర్మార్గుడు కట్టిన ఆ సమయంలో పరలోకం నుంచి దేవుడు అనేకమైన భాషలు మార్చేసి ఆ యొక్క పట్టణాన్ని కట్టకుండా, ఆ యొక్క గోపురాన్ని కట్టకుండా దేవుడు అడ్డగించి అనేకమైన భాషలుగా మార్చాడు. అంతకుముందుకు ఒకటే భాష ఉండేది. పరలోకం నుంచి దేవుడు చూసి తనకు రావాల్సిన మహిమను మనుషులు తెచ్చుకుంటున్నాడు అన్న ఉద్దేశంతో దేవుని కోపం వచ్చి భాషలు మార్చేశాడు. అంటే పరలోకంలో నుండి అన్ని నిన్ను నువ్వు చేసేటి, నేను చేసేటి సమస్తమైన మానవులు చేసే పనులన్నీ కూడా దేవుడు చూస్తా ఉంటాడు, పరిపాలన చేస్తా ఉంటాడు. ఆయన ప్రభు, రాజు, రక్షకుడు, విమోచకుడు, ఆయనే సమస్త అధికారి. తన మాట సెలవీయగా ప్రకారం సమస్తములు జరిగినవి. భూమి భూమి మీద ఉన్న ప్రకృతిలో ఉన్నవి అన్ని కూడా ఆరు రోజులలో పూర్తి చేసిన వ్యక్తి దేవుడు మాత్రమే. యేసుక్రీస్తు ప్రభు కాదు, సృష్టికర్త దేవుడు.
అనేక విషయాలను క్లుప్తంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ మాటలు విన్న మీరందరూ కూడా దానియేలు మాటల ప్రకారంగా జీవించి ఈ మాటలు ఇంకా కూడా అనేకమైన మాటలు నేర్చుకొని మీరు బలోపేతం కావాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇరవై రెండవ అధ్యాయం ఒకటవ వచనంలో దేవుడు పరలోకంలో నుండి అబ్రహామాని పిలిచాడు. పిలిచిన వెంటనే అబ్రహాము చిత్తం ప్రభు అని అన్నాడు. ఒక్కగానొక్క కుమారుణ్ణి నాకు ఇవ్వమని అడిగే సందర్భం ఇది. అంటే పరలోకంలో నుండి దేవుడు ఒక దూత ద్వారా ఈ యొక్క స్వరాన్ని ఆ యొక్క అబ్రహాంతో మాట్లాడిస్తున్నాడు. దేవుడు డైరెక్ట్ ఎవరితో మాట్లాడాడు, తన దూతలే సేవకులుగా పనిచేశాయి. ఆది కాండము ఎప్పుడైతే సృష్టి ఆయన చేశాడో అప్పటి నుంచి కూడా ఏనాడు కూడా దేవుడు డైరెక్ట్ గా ఆదాము అవ్వలతో తప్ప ఎక్కడ కూడా ఎవరితో మాట్లాడిన సందర్భాలు లేవు. ఆదాం దగ్గర నుంచి తప్ప ఆదాం తర్వాత నుంచి ఎవరైనా కానీ మాట్లాడింది ఎవరు అంటే దేవదూతలు. యేసు క్రీస్తు ప్రభు వరకు కూడా దేవదూతలే మాట్లాడారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు కూడా భూమి మీదకి రాలేదు, భూమి భూమిలో ఎవరు కలవలేదు, ఎవరితో ఉండలేదు. ఆయన సర్వశక్తివంతుడు. భూమి పట్టదు, ఆకాశం పట్టదు, ఈ సర్వ సృష్టికి కూడా పట్టదు దేవునికి. దేవునికి రక్త మాంసాలు ఉండవు. యేసుక్రీస్తుకు రక్త మాంసాలు ఉన్నాయి. యేసుక్రీస్తు మానవుడు మాత్రమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుడైనా కానీ దేవుని చిత్త ప్రకారంగా నడిచాడు కనుక దేవుని కుమారుడిగా స్వీకరించబడ్డాడు. ఈ విషయాలకు వ్యతిరేకంగా ఇంకేదైనా మాట మాట్లాడితే వాని దగ్గరికి కానియద్దని చెప్తా ఉన్నా నేను ప్రభు పేరిట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కగానున్న ఒక్క కుమారుని గురించి దేవుడు తన దూత ద్వారా మాట్లాడుతున్నాడు. అబ్రహామా అబ్రహామా అని పిలిచినప్పుడు చిత్తం ప్రభు అన్నాడు. ఎంత సాత్వికత కలిగినవాడు, ఎంత భయభక్తులు కలిగినవాడు అబ్రహాము. చిత్తం ప్రభు అన్నాడు. ఆ విషయాన్ని దేవుడు చెప్పాలనుకున్న విషయాలన్నీ కూడా తన దూత ద్వారా తెలియజేశాడు. అదే విషయం ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే విషయము ఇరవై ఇరవై రెండవ అధ్యాయంలో ఉన్న మాట కూడా మనం ఇరవై రెండవ అధ్యాయంలో మరి అది దేవదూత పరలోకం నుండి ఇస్సాకును ఆపింది. అదే ఇరవై రెండో అధ్యాయంలో కింది భాగానే ఉంటది. దేవదూత పరలోకం నుంచి వచ్చి ఇస్సాకును ఆపింది. ఆ ప్రదేశానికి యెహోవా ఈరే అని పేరు పెట్టాడు. యెహోవా చూచుకొనును అని అర్థం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఇస్సాకును బలియడానికి ఆ యొక్క కొండపైన వెళ్ళి బలినియడానికి అన్ని ఏర్పాట్లు చేసి బలిద్దామని ఆ కత్తిని లేపినప్పుడు దేవదూత వచ్చి అతన్ని ఆపింది. నీ ఒకనా ఒకగానొక్క కుమారుణ్ణి నువ్వు బలియొద్దు, అగో ఆ యొక్క ఆ చెట్టు సందులో ఒక పొట్టేలు ఉంది, నీ కుమారుడైన ఇస్సాకు బదులుగా ఆ పొట్టేలు తెచ్చి అర్పించేసేయి అని దేవుడు ఎప్పుడైతే తన దూత ద్వారా తెలియజేశాడో అబ్రహాం ఆ విధంగానే చేశాడు. చేసిన తర్వాత ఆ స్థలానికి యెహోవా ఈరే అంటే యెహోవా చూచుకొనును అని అర్థం. అంటే పరలోకంలో నుంచి ఒక దూత వచ్చి అబ్రహాంతోని మాట్లాడినట్టుగా అబ్రహాం తన కుమారుడైన ఇస్సాకును బలిచ్చేటప్పుడుగా బలి ఇవ్వద్దు, ఆపు అని ఆ యొక్క పరలోకం నుంచి వచ్చిన దూత చెప్పినట్టుగా ఇక్కడ అర్థమవుతా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత క్లుప్తంగా అర్థమవుతా ఉంది అంటే పరలోకంలో దేవుడు మాత్రమే ఉంటాడు, తన దూతలు మాత్రమే ఉంటారు, ఇంకెవరు కూడా ఉండరు. పరలోక సైన్యం అదంతా కూడా. మీకాయా ప్రవక్త గురి ప్రవక్త ఒక మాట మాట్లాడుతున్నాడు. మీకాయా ప్రవక్త ఎవరి కాలంలో ఉన్నాడు అంటే అహజు అనే ఒక దుర్మార్గమైన రాజు, ఇజ్రాయేల్ రాజు అహజు అనే ఒక వ్యక్తి బ్రతికిన కాలంలో, అహజు రాజుగా పరి పరిపాలన చేస్తున్న కాలంలో అతని భార్య యెజెబెలు అనే ఒక దుర్మార్గురాలు, అపవిత్రురాలు, విగ్రహారాధికురాలు, అనేక నాలుగు వందల యాభై మంది ప్రవక్త దొంగ ప్రవక్తలను, అషరదేవి ప్రవక్తలను పోషించిన వ్యక్తి, విగ్రహారాధన విగ్రహారాధనకు ఆ యొక్క మొదలుపెట్టిన వ్యక్తి యరొబాము తర్వాత. ప్రియమైన దేవుడి బిడ్డలారా, దేశం మొత్తం శాపగ్రస్తానికి దారితీశాడు అహజు అనే ఒక వ్యక్తి, యెజెబెల్ అనే ఒక వ్యక్తి. ఆ కాలంలో మీకాయ ప్రవక్త ఆ యొక్క సిరియా రాజుతో యుద్ధం చేయడానికి వెళ్ళినప్పుడు యెహోషాపాతును నాకు సాయం చేయమన్నప్పుడు నేను ఖచ్చితంగా నీకు సాయం చేస్తా అని ఆ యొక్క ఇద్దరు కలిసి మాట్లాడుకున్నారు. వారిద్దరు అంగీకారమయ్యారు. ఒక ఒక శపథం చేసుకున్నారు. వారందరూ ఒక నిబంధన చేసుకున్నారు. ఎవరెవరు? యెహోష యెహోషాపాతు, ఈ యొక్క అహజు అనే యొక్క రాజు సిరియా దేశంతో యుద్ధానికి వెళ్తా ఉన్నాడు. ఆ కాలంలో వారిద్దరు కూడా బంధువులే. యెహోషాపాతును అహజు అనే యొక్క వ్యక్తులు రాజులైనా కానీ వారు బంధువులే, రక్త సంబంధికులు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అయితే ఈ విజయం మరి మనకెళ్ళి ఉంటదా ఉండదా అనేది ఎవరైనా ప్రవక్త ఉన్నాడు అంటే ఇక్కడ ఒక మీకాయ ప్రవక్త ఉన్నాడు అని యెహోషాపాతు చెప్పడం ద్వారా ఆ యెహోషాపాతు ఆ యొక్క దేవుని యొక్క ఇష్టానుసారంగా నడిచే వ్యక్తి, దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి కాబట్టి ఆ యొక్క మీకాయ యెహోషాపాతు మీద ఉన్న గౌరవంతోనే దేవుడు సెలవిచ్చిన మాటను తెలియజేశాడు వారికి. ఏ విధంగానైతే మీరు ఓడిపోతారు అని ఖచ్చితంగా కరాఖండిగా దేవుడు చెప్పిన ప్రతి ఒక్క మాటను కూడా మీకాయ ప్రవచించి చెప్పేశాడు వారు. తర్వాత ఆ యొక్క కోపం మీద ఆ యొక్క అహజు అనే ఒక వ్యక్తి బందిఖానంలో పెట్టి యుద్ధము గెలిచొచ్చే వరకు కూడా వీన్ని చెరసాలలో వేయమని మీకాయ ప్రవక్తను తీసుకెళ్లి చెరసాలలో వేసి యుద్ధానికి వెళ్తే అహజు అనే ఒక వ్యక్తి ఆ యుద్ధంలో చనిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోకంలో నుంచి ఒక సైన్యము ఆ యొక్క యెహోవా సింహాసనాసీనుడై ఉండగా ఓడిపోతావు అని మీకాయ ప్రవక్త ప్రవక్త యుద్ధంలో చనిపోతాడని తెలియజేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోక సైన్యమంతా ఈ కుడి పార్శ్వమున ఎడమ పార్శ్వమున ఉన్నట్టుగా మీకాయ ప్రవక్త చూశాడు. ఒకటో రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఈ విషయం ఉంటది. పరలోక సైన్యం అంతా ఈ కుడి పార్శ్వమున ఎడమ ఎడమ పార్శ్వమున దేవుని యొక్క తండ్రి అయిన దేవుడైన యెహోవా ఎవరైతే ఉన్నారో ఆయన సర్వ సృష్టికర్త అయిన యెహోవా, తండ్రి అయిన దేవుడు, ప్రభువు అయిన మన రక్షకుడు, సర్వ సృష్టిని కలుగజేసిన వాడు తన మాట చేత అంత గొప్ప దేవుని ప్రక్కకు ఎడమ పక్కన కుడి పక్కన పరలోక సైన్యమంతా ఉండుట మీకాయ ప్రవక్త చూశాడు. ఎంత గొప్ప సందర్భం ఇది. ఇప్పటికి మనం చూస్తా ఉన్నాం, పరలోకం అంటే ఏంటిది, పరలోకంలో ఎవరుంటారు, పరలోకంలో ఏ విధంగా ఉంటది, పరిశు పరలోకం పరిశుద్ధమైన పట్టణము, అక్కడ ఉండేది దేవుడు మాత్రమే, దేవుని దూతలు మాత్రమే ఉంటారు, అక్కడ యేసుక్రీస్తు ప్రభు ఉండడు అనే ఒక విషయాన్ని తెలియజేస్తాం. చనిపోయి తిరిగి లేచిన తర్వాత మాత్రమే దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చున్నట్టుగా బైబిల్ గ్రంథం స్పష్టంగా కొత్త నిబంధన గ్రంథం తెలియజేస్తా ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యము ఒకటో అధ్యాయం రెండవ వచనంలో యేసుక్రీస్తు ప్రభు గురించి ఒక మాట రాయబడ్డది. పరిశుద్ధాత్మ ద్వారా శిష్యులకు బోధించిన తర్వాత యేసు పరలోకమునకు చేర్చుకొనబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ యొక్క భూమి మీద ఒక మానవుని నుండి పుట్టాడు. తర్వాత ఆయన పెరిగాడు, పెద్ద అయ్యాడు. ముప్పై సంవత్సరాల తర్వాత బాప్తిసం తీసుకున్నాడు. పన్నెండు మంది శిష్యులను ఏర్పరచుకున్నాడు. దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క నీతిని ప్రకటించాడు. అంతకు ముందు కంటే అంతకు ముందు యోహాను ప్రకటించాడు. యోహాను చనిపోయిన తర్వాత అదే ఉద్యోగము యేసుక్రీస్తు ప్రభు తీసుకున్నాడు. దేవుని యొక్క రాజ్యం గురించి, దేవుని యొక్క నీతిని గురించి ప్రకటించి, దేవుడు ఏ విధంగా, దేవుని యొక్క హృదయ ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి, దేవుని యొక్క భావాలు ఏ విధంగా ఉంటాయి, దేవుని దేవుడు ఏ విధంగా ఉంటాడు, దేవుని యొక్క పరిశుద్ధత ఏంటి, ఆయన లక్షణాలు ఏంటి, ఆయన గుణాలు ఏంటి, ఆ సమస్తమైన విషయాలన్నింటినీ కూడా దేవుని యొక్క ఆత్మ చేత యేసుక్రీస్తు ప్రభుకు యేసుక్రీస్తు ప్రభు దేవుడు ఆయనను అభిషేకించాడు కనుక దేవుడు యేసుక్రీస్తును అభిషేకించాడు. తన యొక్క సంపూర్ణమైన ఆత్మతో అభిషేకించాడు గనుక, ఆయన ప్రవక్త గనుక, దేవుని దేవుని కుమారుడుగా అనబడ్డాడు గనుక, సమస్తమైన దేవుని యొక్క ఆత్మంతా కూడా ఆయన మీద కుమ్మరించబడ్డది కాబట్టి అనేకమైన ఆశ్చర్యకరములు, అద్భుత కార్యాలు, మహత్కార్యాలు చేసి దేవుని యొక్క గుణగణాలన్నింటినీ కూడా ప్రజలకు తెలియజేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అని అంటే ఆయన యేసుక్రీస్తు అని ఖచ్చితంగా కరాఖండిగా బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఆ యేసుక్రీస్తు ప్రభు మానవు నుండి పుట్టాడు, మానవునిగా ఉన్నాడు, ఆయన రక్తమాంసాలు ఉన్నాయి, ఆయన ఈ లోకంలో జీవించాడు. దేవుడు ఆయనను గొప్ప చేశాడు. దేవుడు ఎవరో, దేవుని గురించి విషయాలన్నీ కూడా దేవుని మనం ఎప్పుడు కూడా ఎవరు కూడా చూడలేదు కనుక దేవుని యొక్క లక్షణాలు, దేవుని యొక్క గుణగణాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభులో ఉన్నాయి. ఆ యేసుక్రీస్తు ప్రభులో ఉంచింది కూడా దేవుడే కనుక దేవుని యొక్క ఆత్మచేత లీనమైపోయాడు, నింపబడ్డాడు గనక, కొలతలేని ఆత్మ ఆయన మీదకి ఇచ్చాడు గనక అనేక అనేకమైన అద్భుత కార్యాలు, గొప్ప కార్యం, మహత్కార్యాలు చేసి దేవునిని మహిమపరిచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక యేసుక్రీస్తు ప్రభును దేవుడు పరమునకు చేర్చుకునబడ్డాడు అనే ఒక విషయాన్ని అపోస్తలుల కార్యములు ఒకటో అధ్యాయం రెండవ వచనంలో తెలియజేస్తా ఉన్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా శిష్యులకు బోధించిన తర్వాత యేసు పరమునకు చేర్చుకొనబడ్డాడు. పరిశుద్ధాత్మ ద్వారా అనేక మాట వచ్చింది. అంటే దేవుని యొక్క ఆత్మ యేసు క్రీస్తు ప్రభులో ఉండడం ద్వారా గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా శిష్యులకు తెలియజేశాడు యేసు క్రీస్తు ప్రభు. ఎంతవరకు బోధ అవసరమో అంత బోధ చేశాడు శిష్యులకు. కనుక శిష్యులు గొప్పవారు గొప్పవారుగా ఎంచబడ్డారు యేసుక్రీస్తు ప్రభు చేత. అపోస్తులుగా పిలువబడ్డవారు. అపోస్తులు నాలుగు రకాలు ఉన్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. మొదటి అపోస్తులు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు దేవుని చేత పిలువబడ్డాడు. రెండవ భాగం ఏంటిదంటే యేసుక్రీస్తు చేత పిలువబడిన పన్నెండు మంది. ఇంకొక వ్యక్తి అపోస్తులుడైన పౌలు. మూడో రకమైన అపోస్తులు ఎవరంటే శిష్యుల చేత పిలువబడిన వారు. నాలుగో రకమైన అపోస్తులు ఎవరంటే సంఘం చేత పిలువబడిన వారు. ఈ విషయాలను మీకు క్లుప్తంగా మీరు నేర్చుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తా ఉన్నాను. మత్తయి రాసిన ఇక్కడ కూడా మనకు అపోస్తుల కార్యం ఒకటో ఒకటో అధ్యాయం రెండవ వచనంలో కూడా పరలోకంలో విషయం మనకు తెలియజేశాడు దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా. దే దేవుణ్ణి ఉండే స్థలంలోనికి యేసుక్రీస్తు ప్రభు చేర్చుకోబడ్డాడు. మళ్ళీ రెండవసారి రానై ఉన్నాడు. ఇక రెండవసారి వచ్చి ఎప్పుడు వస్తాడు అంటే ఈ దినము ఈ దినము ఈ యొక్క ఆకాశం ఈ భూమి కూడా సర్వనాశనం అయిపోతుంది, అగ్ని చేత కాల్చి వేయబడుతుంది. నూతనమైన ఏదెనులాగా పట్టణముగా తయారైంది ఈ భూమి అంతా కూడా. మొదట ఆదాము అవ్వను ఏ విధంగానైతే ఏదెను వనం తయారు చేసి దాంట్లో పెట్టాడో సేమ్ అదే విధంగా రెండవసారి యేసుక్రీస్తు ప్రభు వచ్చినప్పుడు కూడా ఈ యొక్క పరలోక రాజ్యంగా మా మారుతుంది. ఇది ఇది ఒక ఏదెను తోటగా మారుద్ది. మొదట ఆదాం ద్వారా పాపం వచ్చింది, రెండవ ఆదాం ద్వారా నీతి సత్యము వచ్చింది, పరిశుద్ధత వచ్చింది. కనుక ఒక పవిత్రులైన ఒక పరిశుద్ధమైన పట్టణం ఏదైతే ఉందో పరలోక రాజ్యంలో ఈ యొక్క మనుషులందరూ కూడా జీవించడానికి దేవుడు అర్హత కలుగజేస్తాడు. పరలోకం వేరు, పరలోక రాజ్యం వేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోకంలో దేవుడు మాత్రమే, దేవుని దూతలు మాత్రమే ఉంటారు, అక్కడ ఎవరు ఉండరు. కానీ ఇప్పుడు మాత్రం ప్రస్తుతం అయితే యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క కుడిపార్శ్వంలో ఉన్నాడు. ఆయన రెండవసారి వస్తాడు. ఒకటో అధ్యాయం ఒకటో అధ్యాయం రెండవ వచనం అపొస్తలుల కార్యంలో మాత్రం ఆయన చనిపోయి సమాధి తిరిగి దేవుడు లేపిన తర్వాత దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చున్నాడు. రెండవసారి వస్తాడు, వచ్చి రాజ్య పరిపాలన చేస్తాడు. పరలోకానికి మాత్రం ఎవరు పోరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏడో అధ్యాయం పదకొండవ వచనం మత్తయిలో రాసిన మాట ఏంటంటే, మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇస్తారు కదా, అయితే మీ పరలోకంలో ఉన్న మీ తండ్రి మీరు అడిగితే మీకు పరిశుద్ధాత్మను దయచేయడా? అంతకంటే శ్రేష్టమైన పరిశుద్ధాత్మను ఇవ్వడా అని అడుగుతున్నాడు. అంటే ఇక్కడ కూడా పరలోకంలో దేవుడు మాత్రమే ఉంటాడు. పరలోకంలో నుంచి మనల్ని చూస్తూ ఉంటాడు. మనల్ని మంచి చెడు మన క్రియలన్నింటినీ చూస్తూ ఉంటాడు. మనకు క్రియలకు తగ్గట్టుగా ఫలితం ఇస్తాడు. మీరు చెడ్డవారైండి మీ పిల్లలకు మంచి ఇస్తారు కదా. మీ పరలోకంలో ఉన్న తండ్రి పరిశుద్ధుడు గనుక మీరందరూ కూడా ఆయన పిల్లలే. ఆయన ఆయన పుట్టిస్తేనే మీరు వచ్చారు తల్లి గర్భంలో నుండి. తండ్రుల గర్భాల నుంచి తల్లి గర్భ తల్లి గర్భంలోనికి, తల్లి గర్భం నుంచి భూమి అనేక మీదకి వచ్చారు. మళ్ళీ చనిపోయిన తర్వాత భూమి గర్భంలోనికి వెళ్తారు. మళ్ళీ తర్వాత తీర్పు ఉంటది రెండవ రాకడలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు చెడ్డవారయ్యిండు మంచి ఈవులను నెరిగి ఉండి నెరిగి ఉంట నెరిగి ఉంటారు కదా. మీరు మీ పిల్లలకు మంచి ఆడి మంచి ఆడిస్తారు. విష జంతువు విషము ఇవ్వరు కదా, తిండి పదార్థం ఇస్తారు కదా, భోజన పదార్థాలు ఇస్తారు కదా. పామును అడిగితే గుడిని పామును అడిగితే గుడినిచ్చిన, గుడిని అడిగితే తేలినిచ్చిన అనే ఒక మాటలు కూడా ఉన్నాయి కదా. అందుకని మీరు మంచిగా ఇస్తారు మీ పిల్లలు ఆరోగ్యంగా ఉండడానికి. విష జంతువులను విషపాములను ఇవ్వరు కదా. కాబట్టి పరలోకంలో ఉన్న మన మన తండ్రి ఎవరైతే ఉన్నారో, మీ తండ్రి ఎవరైతే ఉన్నాడో, మన తండ్రి ఎవరైతే ఉన్నాడో ఆయన గొప్ప ఈవులను మనకు దయచేస్తాడు. ఎందుకంటే మనం పిల్లలం కదా, మనల్ని శిక్షిస్తాడు, మనం అవసరం అనుకుంటే మనల్ని ప్రేమిస్తాడు. మళ్ళీ కొట్టైన దగ్గర తీసుకొని మనకు రోగాలు వచ్చిన రోగం వచ్చిన వాటిని తీసివేసి మళ్ళీ పిల్లలుగా తన హక్కున చేర్చుకొని మనకు కావాల్సిన ఈవులను దేవుడు దయచేస్తాడు పరలోకంలో నుండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోకం గురించి అనేకమైన విషయాలు మనం నేర్చుకుందాం. ఈ లోకంలో శ్రమలు అనుభవించి, ఈ లోకంలో బాధలు అనుభవించి, ఈ లోక దుఃఖము, వేదన, అనేకమైన కష్టాలు నష్టాలు అనుభవించడం కూడా దేవుడిచ్చిన శిక్షనే. ఎందుకు ఇస్తున్నాడంటే మన కుమారులం కనుక మనం ఖచ్చితంగా వాటిని అనుభవించాలి. అనుభవించిన తర్వాతనే మనకు అన్ని విషయాల్లో మనకు మన తర్వాత దేవుడు తృప్తి కలిగజేసి మనకు పరలోక రాజ్యంలో మనకు అవకాశం ఇస్తాడు. పరలోక రాజ్యం వేరు, పరలోకం వేరు. పరలోకం గురించి అనేకమైన విషయాలు తెలుసుకున్నాం. పరలోక రాజ్యం గురించి కూడా ఇదే రెండవ పార్ట్లో మనం నేర్చుకుందాం. ప్రియమైన దేవుని పిల్లలు, అంతవరకు మీకు సెలవు. ఈ మాటలు విన్న మీరందరూ ధన్యులు. ఈ మాటల ప్రకారం మీరు జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తా ఉన్నాను. చిన్న ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమున తినలేని స్తుతులు స్తోత్రములు చెల్లించిన తండ్రి, ఏదైతే వినిపించాలో నా హృదయంలో ఉంచినారో అన్ని కుమ్మరించాను ఆయన. ఆ మాటల ప్రకారం బిడ్డలు బిడ్డలు జీవించి ఈ లోతైన విషయాలు బిడ్డలు నేర్చుకొని వారి జీవిత కాలం మటుకు వాటి ప్రకారం జీవించే గొప్ప కృపను, నిన్ను మహిమ తెచ్చే విధంగా, నిన్ను నీకు కీర్తి తెచ్చే పిల్లలుగా, నీకు తండ్రి నీకు గొప్ప చేసే పిల్లలుగా, తన నీ యొక్క మహిమను ఇతరులకు చెప్పే విధంగా బిడ్డలందరినీ కూడా తయారు చేయమని మా ప్రభువుని మీ ప్రియకుమారుడగు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకలు ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క నిన్న సహవాసము నిన్న నీ పిల్లలందరి మీదను, నా మీదను, నా కుటుంబం మీదను, సమస్త పరిశుద్ధులందరి మీదను ఉండునుగాక. ఆమేన్.